ఏపీ పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిల గ్రౌండ్ లెవెల్లో యాక్షన్ స్టార్ట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ న్యాయ్ జోడో యాత్రపై అస్సాంలో జరిగిన దాడిని ఖండిస్తూ నిరసనకు పిలుపునిచ్చారు. రాష్ట్ర జిల్లా కేంద్రాల్లో మౌన దీక్షలు చేపట్టాలని పిలుపునిచ్చిన షర్మిల విశాఖలో జరిగిన కార్యక్రమంలో స్వయంగా పాల్గొన్నారు. వైసీపీ సర్కారుపై ఇప్పటికే పదునైన విమర్శలు చేసిన షర్మిల ఇప్పుడు క్షేత్రస్థాయి పర్యటనకు శ్రీకారం చుట్టారు. వైఎస్ షర్మిల చేపట్టిన జిల్లాల పర్యటన మంగళవారం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ప్రారంభమై ఈ నెల ముప్పై ఒకటిన కడప జిల్లాలో ముగుస్తుంది. తొలి రోజున శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాల్లో షర్మిల పర్యటిస్తారు. ఇరవై నాలుగున విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాల్లో స్థానిక నేతలతో సంప్రదింపులు జరుపుతారు. ఇరవై ఐదున కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాలు, ఇరవై ఆరున తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలు, ఇరవై ఏడున కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాలు, ఇరవై ఎనిమిదిన బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లాలు, ఇరవై తొమ్మిదిన తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలు, ముప్పైన శ్రీ సత్యసాయి, అనంతపురం, కర్నూలు జిల్లాలు, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో షర్మిల పర్యటన కొనసాగుతుంది. ఇడుపులపాయతో షర్మిల పర్యటన ముగుస్తుంది. ఈ పర్యటనలో జిల్లాల్లో పార్టీ నేతలు, కార్యకర్తలతో సమీక్షలు నిర్వహించనున్నారు.
అడుగుతున్నా, మోడీ గారు దేశ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ రోజు రాహుల్ గాంధీ గారు అస్సాంలోనే ఒక గుడికి వెళ్ళాలనుకుంటే ఆ గుడికి కూడా రాహుల్ గాంధీకి వెళ్ళకూడదు, అనుమతి లేదు అని అనుమతి నిరాకరించారు. బీజేపీ ప్రభుత్వము అస్సాంలో ఉంది, ఆ ప్రభుత్వం అనుమతిని నిరాకరించారు. ఎందుకు నిరాకరించారయ్యా అని అడిగితే, ఎక్కడో అయోధ్యలో రామ్ మందిర్ ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఆ కార్యక్రమం అక్కడ జరుగుతున్న సమయంలో ఇక్కడ అస్సాంలో రాహుల్ గాంధీ గారు గుడికి వెళ్ళకూడదట. ఇది ఎక్కడ న్యాయమని అడుగుతున్నాం. అంటే గుడికి వెళ్ళడానికి కూడా మోడీ గారి పర్మిషన్ కావాలా? గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ పర్మిషన్ కావాలా? గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ కార్యకర్త, బీజేపీ నాయకుడో లేకపోతే ఆర్ఎస్ఎస్ లేకపోతే విహెచ్ఓ వీళ్ళ ఈ సభ్యులే అయి ఉండాలా? సామాన్య ప్రజలకు కనీసం గుడికి వెళ్లే హక్కు లేదా అని అడుగుతున్నాం. ఎందుకు నిరాకరించారో మోడీ గారు? అస్సాం చీఫ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా అడుగు అడుగున నిరంకుశ పాలన, ప్రతి చోట ఎక్కడ వీలైతే అక్కడ ఎలా మిగతా ప్రజల్ని మిగతా పార్టీలను ఎలా తొక్కగలిగితే అలా ఇంత ఇంత నీచమైన పరిపాలన చేస్తుంటే దీని డెమోక్రసీ అని ఎలా అంటారు? ఇది ప్రజాస్వామ్యం అని ఎలా అనుకోమంటారో మోడీ గారు సమాధానం చెప్పాలి.
తెలుసు. ప్రధానంగా రాహుల్ గాంధీ గారి చేతులు చేస్తున్నటువంటి భారత్ జోడో యాత్రలో అనేకమైనటువంటి ఆటంకాలు కల్పిస్తూ అనేక మంది ప్రధానంగా భారతీయ జనతా పార్టీ మతతత్వ శక్తులు కావాలని చెప్పి ఒక పథకం ప్రకారం నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో మణిపూర్ లో మొదలుపెట్టినటువంటి భారత్ జోడో యాత్రకి అనేకమైనటువంటి విధ్వంసకరమైనటువంటి విషయాలు చెప్తున్న తెలుసు. ఏదో విధంగా కుట్రపూరితంగా ఈ భారత్ జోడో యాత్రని నిలిపివేయాలి, ఆపివేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో నిన్న మొన్న మనం చూసాం అనేకమైనటువంటి సంఘటన. సాక్షాత్తు మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అస్సాం అధ్యక్షుడిని అటాక్ చేసినటువంటి పరిస్థితి. ఏదో విధంగా కుట్రపూరితంగా పార్టీ క్యాడర్స్ అందరినీ కూడా విధ్వంసానికి గురి చేసి భయపెట్టి భారత్ జోడో యాత్ర నిలిపివేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మరి ఈనాడు ఈ కార్యక్రమానికి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు వారు ఇచ్చేశారు. అదేవిధంగా సిడబ్ల్యూసీ సభ్యులు రఘువీరారెడ్డి గారు ఇచ్చేశారు. మరొక సిడబ్ల్యూసీ సభ్యులు కె రాజు గారు ఇచ్చేశారు. పూర్వ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి మాజీ మంత్రివర్యులు జేడీ శీలం గారు, మరి ఈ ప్రాంతానికి సంబంధించి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రాకేష్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ రోజు విశాఖ నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
అంగన్వాడీలను తొలగిస్తూ ఇచ్చిన ఆదేశాలను రద్దు చేయాలి. అంగన్వాడీలను తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఆదేశాలు దుర్మార్గమని, ఆదేశాలను వెంటనే రద్దు చేసి వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ఆదివాసీ గిరిజన సంఘం మండల అధ్యక్షుడు ఎంఎం శ్రీను ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. సోమవారం ముంచంగిపుట్టు మండల కేంద్రంలోని ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట చేపడుతున్న సమ్మె శిబిరం నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు అంగన్వాడీలు, సిఐటియు నేతలు భారీ ర్యాలీ నిర్వహించారు. నాలుగు రోడ్ల కూడలిలో మానవహారంగా ఏర్పడి రోడ్లను నిర్బంధించారు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పలు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు లక్ష్మీపురం సర్పంచ్ కొర్ర త్రినాథ్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయకుండా రకరకాలుగా బెదిరింపులకు దిగడం అన్యాయమన్నారు. ఇలాంటి బెదిరింపులకు భయపడేది లేదని, అందుకు ప్రభుత్వం సామరస్యంగా సమస్య పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం సిఐటియు మండల కార్యదర్శి కె శంకర్రావు, ఆదివాసీ గిరిజన సంఘం అధ్యక్షుడు ఎంఎం శ్రీను మాట్లాడుతూ అంగన్వాడీలకు తొలగిస్తూ వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన ఆదేశాలను వెంటనే రద్దు చేసి వారి న్యాయమైన సమస్యలు పరిష్కారం చేసి సమ్మె విరమింప చేయాలని విజ్ఞప్తి చేశారు. వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీ ఏమిటి? ఇప్పుడు చేసేది ఏమిటి? మీరు ఇచ్చిన హామీ అమలు చేయాలని అడగడం తప్ప అని ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వ సమస్య పరిష్కారం కోసం ఆలోచన చేయాలని, లేనిచో భవిష్యత్తులో వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు పి రామదాసు, యూనియన్ నాయకులు బి సత్యవతి, ఎస్ పార్వతి, కాంతమ్మ, భవానీ, మౌలమ్మ, చిలకమ్మ, మిథుల, దేవి తదితరులు పాల్గొన్నారు.
సంఘం మండల అధ్యక్షులు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ అక్కమ్మలు చెల్లెమ్మలకి తెలంగాణ కంటే అధికంగా జీతాలు పెంచుతున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హామీ ఇచ్చింది. హామీ ఇచ్చి నేటికి నాలుగున్నరేళ్ళు ఐదు ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నా కనీస జీతం పెంచలేదు. అంగన్వాడీ అక్కమ్మలు చెల్లెమ్మలు నలభై రెండు రోజుల నుండి సమ్మె చేస్తున్నా ఒక్క రూపాయి పెంచకుండా అంగన్వాడీ అక్కమ్మలు చెల్లెమ్మలు రాజ్యాంగబద్ధంగా న్యాయబద్ధంగా సమ్మె చేస్తూ ఉంటే వారికి మా ప్రభుత్వం మాట వినట్లేదు, నోటీసులు తీసుకోవట్లేదు. కాబట్టి మీకు టర్మినెంటల్ నోటీస్ ఇచ్చి తొలగిస్తున్నాం, మీ అంగన్వాడీలందరికీ తొలగిస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ద్వారా నోటీసులు ఇష్యూ చేసి కలెక్టర్ల ద్వారా అన్ని సిడిపిఓల ద్వారా ఆ అంగన్వాడీ అక్కమ్మల్ని చెల్లెమ్మలకి అంగన్వాడీ కార్యకర్తలకి తొలగిస్తున్నామని చెప్పినటువంటి ఉత్తర్వులు ఏవైతే ఉందో అది తక్షణమే రద్దు చేయాలి. లేకపోతే ఈ పోరాటం ఈ ఉద్రి రాబోయే రోజుల్లో ఈ పోరాటాలు ఉద్రిక్తంగా ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఏవైతే కలెక్టర్ల ద్వారా వచ్చినటువంటి టర్మినెంటల్ ఆర్డర్ ఏవైతే ఉందో అది రద్దు చేయాలి. అంగన్వాడీ అక్కమ్మలు చెల్లెమ్మలన్నావు, వారికి జీతాలు పెంచేదాకా ఈ పోరాటం ఆగదు. ఖచ్చితంగా నువ్వు ఇదే పోరాటం పోరాటం మీద స్పందించకపోతే రేపు ఖచ్చితంగా న్యాయ పోరాటంతో పాటు ప్రజా పోరాటం చేస్తాం. ఇది కార్మిక సంఘం ట్రేడ్ యూనియన్ పోరాటం కాదు, రాజకీయ పోరాటం చేస్తాం. ఖచ్చితంగా నువ్వు ఇలాగే వ్యవహరిస్తే psycho Jagan, Sajjala Ramakrishna Reddy, chief secretary వీళ్ళందరూ కూడా కలిసి ఇచ్చినటువంటి ఏవైతే అంగన్వాడీలు తొలగిస్తున్నామని ఉత్తర్వులు ఉందో అది రద్దు చేయాలని చెప్పి మేము ఈ మీడియా ద్వారా పదే పదే తెలియజేస్తున్నాం.
విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం శ్రీహరిపురం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎమ్మెల్యే గణబాబు సూచనలతో జయహో బీసీ కార్యక్రమం విశాఖ జిల్లా కళింగ వైశ్య తెలుగుదేశం పార్లమెంటరీ కన్వీనర్ కోరాడ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగినది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గణబాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కళింగ కోమటి బీసీ నాయకులు పెంట చంద్రభూషణరావును పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు సన్మానం చేయడం జరిగింది. కోరాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ వెనుకబడిన వర్గాలను ముందుకు తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు అని కొనియాడారు. అప్పట్లో బీసీలకి ఇరవై శాతం రిజర్వేషన్ కల్పించారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాన్ని ముప్పై నాలుగు శాతం చేశారు. బీసీలను ఆర్థికంగా పైకి తీసుకురావడానికి కృషి చేశామని, ఆదాయం పెంచే మార్గాలను చంద్రబాబు నాయుడు సూచించినట్లు పేర్కొన్నారు. ఆదరణ కార్యక్రమంలో బీసీలను తొంభై శాతం సబ్సిడీతో ఆధునిక పనిముట్లు అందించినట్లు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని కోరాడ శ్రీనివాసరావు తెలిపారు. నాలుగేళ్లలో బీసీలకు ఒక్క రూపాయి అయినా జగన్ ఇచ్చారా అంటూ ప్రశ్నించారు. గతంలో ఉన్న ముప్పై నాలుగు శాతం పర్సెంట్ని ఇప్పుడు ఇరవై నాలుగు శాతం చేసి బీసీలకు నడ్డి విరిచారు. కార్పొరేషన్లు పెట్టినా అందులో నిధులు లేకపోతే ఏం లాభమని నిలదీశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా పారిశ్రామిక ప్రాంత బీసీ నాయకులు పాల్గొన్నారు.
నాయకులకు, మన పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ సంఘ అధ్యక్ష కార్యదర్శులకు మరియు కార్యవర్గ సభ్యులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన కుటుంబ సభ్యులకు మరియు ఈ వేదికపైనటువంటి పెద్దలు, బీసీ నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, వార్డు నాయకులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు. చాలా శుభప్రదం. మన పారిశ్రామిక ప్రాంతంలో మరి ఇంత పెద్ద బహిరంగ సభ ఏర్పరచుకోవడం మరి ఇక్కడ ప్రారంభించాం. మన పారిశ్రామిక ప్రాంతంలో సుమారుగా బీసీలే యాభై శాతం పైన ఉన్నాం. కానీ ఇంతవరకు అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, అంతా శూన్యం. బీసీలకి పెద్దపీట వేసామని చెప్పడమే తప్పితే కానీ బీసీలకి ఎటువంటి ఈ నాలుగున్నరేళ్ళలో బీసీలకి న్యాయం జరగలేదు. కేవలం నలుగురే నలుగురు రెడ్డిలు పాలిస్తున్నారు ఈ రాష్ట్రాన్ని. బీసీలు వారే, ఓసీలు వారే, వాళ్ళు చెప్పిందే వేదం. వాళ్ళ నలుగురు ఒక టీం వేసుకుని ఆ నలుగురు చెప్పింది జరుగుతుంది రాష్ట్రం మొత్తం మీద. మనకు తెలుసు, ఒక్కసారి అవకాశం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి అవకాశం అడిగారు. ప్రజలందరూ కూడా మార్పును కోరి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఒక అవకాశం కల్పించారు. కానీ అభివృద్ధి శూన్యం. బీసీలు పూర్తిగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా వెనుకబడిపోయి ఉన్నారు. మనకు తెలుసు, మన పారిశ్రామిక ప్రాంతంలో కుమ్మరి, ఉమ్మరి, నాయి బ్రాహ్మణ, రజిక, అగ్నిగోత్రియ ఇలా చాలా మంది బీసీ కులాలు, వడ్రంగి, చేనేతకారులు చాలా మంది మన పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నారు. కానీ ఈ నాలుగున్నరేళ్ళలో మన బీసీ ఏ ఒక్కరికి కూడా ఉపాధి జరగలేదు. అది కేవలం బీసీలంటే ఈ ప్రభుత్వానికి చిన్న చూపు. ఇలా మన ఎన్నాళ్ళు ఈ బీసీలు కష్టాలు భరిస్తాం?
నాలుగున్నర సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం పెడుతున్నటువంటి వివిధ రకాలుగా ఒక పక్క చెప్పుకుంటే రాష్ట్రంలో రేట్లు పెరిగాయి, కార్మికుల సంపద పెరగలేదు. చాలా మంది ఇప్పుడు మొన్నే ఈ మధ్యనే పండుగ జరిగింది. పండుగ జరిగేటప్పుడు ఎవరైనా కొత్త అల్లుళ్ళు వస్తే ఏదో వంటలు కానీ లేదా పిండి వంటలు చేసి రకరకాలతో అల్లుళ్ళకి, కూతుళ్ళకి, చుట్టాలు, బంధువులకి సంతో సంతోషపరుస్తారు. కానీ ఈ ప్రభుత్వంలో పెరిగిన రేట్లకి ఎవరు ఏం కొనడం మానేసి బాబు అల్లుడి గారు టీ తాగి సరిపోతారా అడుగుతున్నారు అందరూ. మరి అటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఏర్పడింది, ఏర్పరిచారు కూడా. మన పారిశ్రామిక ప్రాంతంలో చాలా మంది బీసీ కులాలు ఉన్నారు. బీసీలు ఏ పార్టీకనే
నాలుగున్నర సంవత్సరాలు సంక్షేమం అందిస్తున్న గొప్ప నాయకుడు Jaganmohan Reddy. Social media open చేస్తే అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి పొగుడుతున్న వీడియోలే కనిపిస్తున్నాయి. ప్రభుత్వం చేపట్టిన ప్రతి పనిలో కోర్టులో కేసులు వేసిన చరిత్ర చంద్రబాబుది. మన వాలంటరీ వ్యవస్థని తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టబోతుంది. ఆంధ్రలో అడుగుపెట్టిన తొలి రోజే షర్మిల అభివృద్ధి రోడ్ల కోసం మాట్లాడుతుంది. రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత ఛార్జ్షీట్లో పేరు పెట్టిన నీచ చరిత్ర కాంగ్రెస్ పార్టీది. రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టిన మాట నిజం కాదా? రాజశేఖర్ రెడ్డి కన్నా పదింతలు సంక్షేమం చేస్తున్న గొప్ప నాయకుడు జగన్. ప్రత్యేక హోదా కోసం మోడీని నిలదీసిన నాయకుడు జగన్. చంద్రబాబు, కాంగ్రెస్, అశోక్ అధిపతిరాజు జగన్ గారి మీద అక్రమ కేసులు బనాయించలేదా?
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బులు తీసుకోవడానికి ఎవరు కూడా అభిమానం పడట్లేదు. అంటే అది ఉచితంగా వస్తుంది, నేను తీసుకుంటున్నాననే అభిమానం పడట్లేదు. ఒక కొడుకు బిడ్డకి ఇస్తున్నట్టుగా, తల్లికి ఇస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో ఈ పరిణామాలన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా గమనిస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి ఏంటంటే, రాజశేఖర్ రెడ్డి గారు సంక్షేమం, అభివృద్ధి రెండు పదాలుగా అడుగులేసుకుంటూ వెళ్ళినప్పుడు, మన స్టేట్ విభజించినప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేసరికి వంద కోట్లతోటైనా అధికారాన్ని చేపట్టిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అనుభవం అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు అని చెప్పిన చంద్రబాబు నాయుడు కూడా మరి పద్నాలుగు సంవత్సరాల పరిపాలన అందించిన చంద్రబాబు నాయుడు కూడా ఖజానాకి వంద కోట్లతోటే ఇచ్చి మరి తను అధికారంలోకి రానని అప్పుడే ఫిక్స్ అయ్యారో తెలియదు, ఖజానాని వంద కోట్ల వరకు ఖాళీ చేసి వెళ్ళిన పరిస్థితి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా చూశారు. ఈ గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో కరోనా విపత్కర పరిస్థితుల్ని ఎదుర్కొంటూ ఒక పక్కన అతను చేసే, జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి ఒక్క సంక్షేమంలోని కూడా ప్రతిపక్షంగా ఉన్న చంద్రబాబు నాయుడు కోర్టులకు వెళ్ళి ప్రతి ఒక్క పథకాన్ని తూట్లు పొడవాలనే ఆలోచనలో ఉన్న ఉండి ఎన్ని కోర్టుల కేసులు వేసినా కూడా ప్రతి ఒక్క దాంట్లోని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఢీకొని ఈ రోజున ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాలు అయితే కానివ్వండి, సంక్షేమం అయితే కానివ్వండి, ప్రతి ఒక్కరికి అందించిన వైనం చూస్తే ఇతర రాష్ట్రాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరించే తీరులో అది వాలంటీర్ వ్యవస్థ వ్యవస్థ అని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడారు. అలాంటి వాలంటీర్ వ్యవస్థను కూడా ఈ రోజున పక్క రాష్ట్రంలో మన తెలుగు రాష్ట్రమైన రేవంత్ రెడ్డి కూడా ఒక ఎనభై వేల మందితోటి వాలంటీర్ వ్యవస్థను స్టార్ట్ చేస్తానంటే దేశానికే ఆదర్శంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తుంటే మా జగన్మోహన్ రెడ్డి గారిని వేలెత్తి మాట్లాడటానికి ఏ ఒక్కరూ కూడా సరిపోరు, సరిరారు, సరితూగరని మేము ఈ విధంగా చెప్పాలని అనుకుంటున్నాము. ఏదైతే నిన్న పార్టీ పగ్గాలు అందుకున్న షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి మాట్లాడుతుంటే, రోడ్ల గురించి మాట్లాడుతుంటే, ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతుంటే, పోలవరం గురించి మాట్లాడుతుంటే, అసలు అడుగు పెట్టిన రోజునే ఇన్ని అంశాల గురించి మాట్లాడినప్పుడు ఆ అంశాలలో గడిచిన రెండున్నర నాలుగున్నర సంవత్సరాల్లో, రెండు సంవత్సరాలు కరోనాతోటే పోయింది, రెండున్నర సంవత్సరాల్లో ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఎంత అభివృద్ధి జరిగింది, అంతకు ముందర ప్రభుత్వంలో ఎన్ని రోడ్లు వేశారు, ఇప్పుడున్న రోడ్లు ఏంటి, ఇంత జరిగిన తర్వాత కూడా ఏమీ చేయలేదని చెప్పడం అనేది నిజంగా కూడా హర్షణీయం కాదు. అండ్ మోరోవర్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఒక ఛార్జ్ షీట్ వేసి ఆయన్ని ఒక భూతద్దంలో చూపెట్టాలని చూపెట్టే ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీ గురించి ఈరోజు షర్మిలమ్మ గారు వత్తాసు పలకటం అనేది మేమెవ్వరం కూడా ఆమెకి మేము మా మా ఇది మేము తెలియ తెలియజేయాలని చెప్పి ఈరోజు మాట్లాడటం జరుగుతుంది. అది హర్షణీయం కాదు. ఎందుకంటే మీ కుటుంబాన్ని రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం మీ ఇంట్లో ఉన్నవారు బయటకు వచ్చి ఏ రకంగా ఇబ్బందులు పడ్డారో ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మా కుటుంబానికి జరిగిన అన్యాయంలాగా మేము ఇది చేసి ఈ రోజున మేము జగనన్న వెంట ఉన్నాం. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఏదైతే విద్య, వైద్య, బడుగు బలహీన వర్గాలకి తను సంక్షేమం చేయాలనుకున్నారో అదే సంక్షేమ పాలన ఆయన కన్నా పదింతలు ఏదైతే ఆ రోజు ఆరోగ్యశ్రీలో ఉన్న ప్రామాణికాలని ఇవాళ క్యాన్సర్ లాంటి రోగం వరకు కూడా తీసుకెళ్ళి అది ఎలాంటి వైద్యమైనా సరే పాతిక లక్షల రూపాయల వరకు ప్రభుత్వమే ఖర్చు పెట్టే విధానంగా వైద్యాన్ని అందిస్తున్నారు. పేద బడుగు బలహీన వర్గాలకి రాజశేఖర రెడ్డి గారి ఒక ఆశయ సాధనని జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో తూచా తప్పకుండా పాటించారు. ఇప్పుడు మీరు ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు. ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే విశాఖపట్నం వేదికగా మోదీ గారిని సభ సభ సాక్షిగా నిలదీసి మాకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, రాజకీయాలు ముఖ్యం కాదు, ప్రత్యేక హోదా గురించి మీరు మా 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 వైపు చూడండి అని చెప్పి అడిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రత్యేక హోదా ఏమైనా సంజీవిన రెండు లక్షలతో మాకు ప్రత్యేక ప్యాకేజీ ఇమ్మని చెప్పి అడిగిన చంద్రబాబు నాయుడికి మీరు వత్తాసు పలుకుతున్నారా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను మిమ్మల్ని. మీరు తెలుసుకోవాలి, మీ కుటుంబం ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుడు కేసులు పెట్టి ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే శంకర్రావు, ఇదే అశోక్ గజపతిరాజు గారు వీళ్ళందరూ కలిపి జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టి పదహారు నెలలు జైల్లో పెట్టినప్పుడు మరి షర్మిలమ్మ గారు మీరే కదా వాళ్ళని ప్రశ్నిస్తూ పాదయాత్ర చేసి జగనన్నకి మీరు అందుబాటులో ఉండి ప్రతి ఒక్క కార్యకర్తని ఉత్తేజం చేసి ఈ రోజున మమ్మల్ని అందరినీ కూడా మీరు యాక్టివేట్ చేసి పని చేయించారు. మరి ఈ రోజున కాంగ్రెస్ పార్టీని మీరు ఎలా భుజానికి ఎత్తుకుందామని అనుకుని ఏ ప్రయత్నం చేద్దామని చెప్పి మీరు ఈ నిర్ణయం తీసుకున్నారని ఈ సందర్భంగా నేను అడగాలని మిమ్మల్ని అడుగుతున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రాన్ని సోనియా గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డగోలుగా విభజించినప్పుడు, రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ ఎందుకు ప్రత్యేక హోదాతో ఇచ్చి ఎందుకు విభజించలేదు అని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నాను. మరి మీరు ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? అదే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో మీరు ముందరకు వెళ్తున్నప్పుడు ఇదే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో చంద్రబాబు నాయుడు చేసిన పరిపాలనని మీరు ఏ రోజు ఎందుకు ప్రశ్నించలేదని అడుగుతున్నాను నేను. అలాగే జగనన్న తను ఏ పథకం చేపట్టినా, ఏ ఇది చేపట్టినా కూడా ఆయన ప్రతి దాంట్లోనే మేనిఫెస్టోనే ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా అభివర్ణించి పరిపాలన చేస్తుంటే మరి ఏ కాంగ్రెస్ పార్టీ అయితే మీ కుటుంబానికి ఇంత అన్యాయం చేసిందో అదే కాంగ్రెస్ పార్టీ పంచన మీరు ఎందుకు చేరారో అని అడుగుతున్నాను. మీరే అన్నారు రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉండుంటే రాజశేఖర రెడ్డి గారికి తెలియదు కదా, రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక రాజశేఖర రెడ్డి గారి మీద కేసు పెడతారని, ఏ వన్గా ముద్దాయిగా చేరుస్తారని, ఆ రాజశేఖర రెడ్డి గారు బ్రతికుంటే ఇదే కాంగ్రెస్ పార్టీ మీద ఉమ్మేసి ఉండేవారని చెప్పి మీరే తెలంగాణలో ఉదహరించారు. మరి మీరు ఏ ప్రయోజనంతో కాంగ్రెస్ పార్టీలో చేరారనేది మరి మీరు ఆలోచించుకోవాలి, పునరాలోచించుకోవాలి. ఇంకొక మాట ఏంటంటే, మీరు తెలంగాణ కోడలు అన్నారు, తెలంగాణ చచ్చే వరకు నేను తెలంగాణ కోసం పోరాడతానన్నారు. మరి తెలంగాణలో మీరు పోటీ చేయలేదు, అది మీ స్వవిషయం. మరి అక్కడ